అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కారుమూరి వెంకటరెడ్డి వైసీపీ అధికార ప్రతినిధి అరెస్ట్ అయ్యారు. సో ఆయన పైన చాలా కేసులు నమోదయ్యాయి. తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. లేదు కావాలని అరెస్ట్ చేశారు. అసలు ఆ కేసులకి ఈ కేసులకి వెంకటరెడ్డికి అసలు సంబంధం ఏంటని చెప్పి వైసీపీ ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. మాట్లాడదాం అసలు ఏం జరిగింది ఏంటనేది. మనతో పాటు జూమ్ కాల్ యాడ్ అయ్యారు జనసేన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అండ్ ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి మనోజ్ గారు.
ఎలాంటి అదే మేడం, ఒక న్యాయవాదిగా అడుగుతున్నా, పార్టీ పరంగా అడగట్లేదు. ఎందుకంటే దీని వెనక లోతులు పోతులు చాలా ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. లేదు పక్కా ఆధారాలతో మాత్రమే అరెస్ట్ చేసామనేది పోలీసుల వర్షన్. మీ వర్షన్ ఏంటి?
సార్, ముఖ్యంగా ఇక్కడ ఒక న్యాయవాదిగా మనం ఎందుకు మాట్లాడుకోవాలంటే, పెట్టిన కేసు ఎటువంటిది, పెట్టిన పర్సన్ ఎటువంటి వారు, ఈ రెండు మనం మాట్లాడుకోవాలి సార్. ఒక అడ్వకేట్ గా పార్టీ స్టాండ్ పక్కన పెట్టండి, ఎందుకంటే పార్టీ కూటమిలో ఉంది కాబట్టి కూటమికి తగ్గట్టుగా మనం మాట్లాడుకోవాలి, కూటమికి విఘాతం కలగకూడదు. సో అలా అని తప్పుని మనము ఖండించకుండా ఉండలేము, తప్పుని ప్రశ్నించకుండా ఉండను లేము. సో తప్పు జరిగితే ఖచ్చితంగా ప్రశ్నించాల్సింది. సో ఇక్కడ వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేసినటువంటి కేసు ఏంటంటే, వెంకటరెడ్డి గారు ఏది మొన్న ఏదైతే టీటీడీకి సంబంధించినటువంటి ఆ సతీష్ గారు చనిపోదాని గురించి ఏదో స్టేట్మెంట్లు ఇచ్చినారు. దానివల్ల ప్రజలు కొట్టుకు చచ్చే పరిస్థితులు ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ విధ్వంసం జరుగుతది, అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వకూడదు అది కేసు జరుగుతున్నప్పుడు అని అతని మీద సంథింగ్ దానికి సంబంధించిన రిలేటెడ్ కేసులని పెట్టినారు. అంటే అతను చాలా స్పోక్స్ పర్సన్, అంటే అతను చాలా డిబేట్లు చాలా దురుసుగా మాట్లాడతాడు, నోటి తుత్తర చాలా ఎక్కువ, ఎవరిని అంటే వాళ్ళని వాడు వీడు అని సంబోధిస్తాడు. పవన్ కళ్యాణ్ గారిని అయితే చాలా దారుణంగా.
రీసెంట్గా కూడా పవన్ కళ్యాణ్ సినిమా చూడను అని చెప్పి ఒక ఛానల్ డిబేట్లో మాట్లాడితే, నేను కొంచెం అంటే నాకు ఇన్ఫర్మేషన్ ఉంటేనే చూస్తా అని చెప్పి ఒక టీడీపీ లీడర్ కూడా యూట్యూబ్లో వివేకం అనే మూవీ ఉంటుంది చూడని చెప్పి కౌంటర్ వేశారు. అవి కూడా మీమ్స్ గట్టిగా వైరల్ అయ్యాయి సోషల్ మీడియాలో.
అవునవును, ఒకటి సార్, నాకు మెసేజ్ లేదే చూడడం అంటే, అయితే వివేకం అనే ఒక కేసులో మంచి మెసేజ్ ఉంటుంది, ఆ మెసేజ్ చూడు, అదన్న సినిమా చూడు అని చెప్పిన మేము నేను చూసినానండి.
<laughs> అవును
సో ఇక్కడ ఆయన చూస్తే చూసాడు, చూడకపోతే చూడపోయాడు, ఓ టికెట్ లో మాకు వచ్చి కొంపలు మునిగిపోయేది ఏం లేదు, ఎవరిష్టం వారిది.
అవును
సో కానీ ఇక్కడ పెట్టిన కేసులో బలమైన కేసు కాదు, సాయంత్రానికల్లా కాళ్ళు ఎగరేసుకొని బయటకు వచ్చేస్తాడు. అలాంటి కేసు ఎందుకు కట్టడం అనేది ఒక డౌట్. కేసు కట్టగల పర్సన్ అతను కాదు. అతను చెప్తే గొడవలు జరగవు, అతను చెప్తే విధ్వంసాలు జరగవు. అతను కూడా మాలాంటి స్పోక్స్ పర్సన్, కాకపోతే మేము పరిధి దాటి మాట్లాడడం, అతను శృతి మించి మాట్లాడతారు, అవి రెండే తేడా. పోనీ శృతి మించి మాట్లాడతాడో, లేకపోతే బూతులు తిడతాడో, లేకపోతే వాడు వీడు అంటాడో, whatever it may be, దాని మీద కట్టడానికి కేసులు లేవు. ఏమనంటే భావ ప్రకటన స్వేచ్ఛ అంటారు. కానీ శృతి మించి మాట్లాడినప్పుడు పోసాని కృష్ణమురళి గారో లేకపోతే బోరుగడ్డ అనిల్ గారో వీళ్ళందరూ కూడా దెబ్బలు తిన్న పరిస్థితులు మనం చూసినాం.
అంటే నిజం ఇవాళ కాకపోతే రేపు తెలుస్తుంది, నిజం నిప్పు లాంటిది అనేది ఉంటది అంటారు చూడండి.
అవును.
ఆ మాదిరిగా చేసిన తప్పులకి ఇవాళే ఇక్కడే కర్మ అనుభవించుతున్నటువంటి పరిస్థితి చాలా మంది స్పోక్స్ పర్సన్ విచ్చలవిడిగా మాట్లాడిన వాళ్ళకి దరువు పడినట్టుంది గట్టిగానే. సో పోసాని గారు కానీ బోరుగడ్డ అనిల్ గాని. సో వెంకటరెడ్డి అనే పర్సన్ మీద పెట్టిన కేసు ఏంటంటే, ఈ కేసు అతని వల్ల కేసుకి కేసు గురించి మాట్లాడుతున్నాడు, అతని వల్ల ల్యాండ్ ఆర్డర్ ఇబ్బంది అవుతుంది, అతని వల్ల కొట్టుకున్నారు, ఇంకోటి ఇంకోటి. అయితే నేనేమంటున్నానంటే అతను ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కాదు, ఒక ఒక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీ కాదు, అతనంటే పడొచ్చే జనము ఎవరు లేరు, అతను చెప్తే వినేవాళ్ళు ఎవరు లేరు, అతను కొట్టుకోమంటే కొట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు. గతంలో అతని మాటల వల్ల రెండు పార్టీల మధ్య కానీ రెండు కులాల మధ్య కానీ నాకు గొడవలు జరిగి ఉంటే ఒకటో కేసు, రెండో కేసు, మూడో కేసు అని అప్పుడు రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారు, అది వేరు. సో ఇక్కడ ఇది బలమైంది కాదు కదా, ఎందుకు ఇతను పిచ్చుక మీద ఎందుకు మీరు బ్రహ్మాస్త్రాలు వాడతారు? ఫస్ట్ వన్, లిక్కర్ కేసులో వాసుదేవరెడ్డి గారు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, ఒక పెద్ద క్యాడర్, అతనికి సెక్షన్ ఫోర్ not nine ఎందుకు అప్లికేబుల్ కాదు అంటే నాన్ బెయిలబుల్ అఫెన్స్ అది. ఈ రోజుకి ఇప్పటికే అరెస్ట్ అయిపోవాలి. ఒకవేళ సీఎం చెప్పినట్టు అని చేసినాను, లేకపోతే ఇంకొక చైర్మన్ చెప్పినట్టు చేసిన, ఇవన్నీ గవర్నమెంట్ ఎంప్లాయీకి వర్తించబండి. నువ్వు తప్పెందుకు చేసినావు అని రాస్తారు, కానీ వాళ్ళు చెప్తే చేసినంత మాత్రాన ఇతని తప్పులో ఇంచు కూడా తగ్గదండి. అంటే దస్తగిరి గనక వాళ్ళు నరకమంటే నరికినాను, వాళ్ళ దగ్గర పేమెంట్ తీసుకుని నరికినానని చెప్తే ఇతను అప్రూవల్ అయిపోతాడేమో, ఎందుకంటే ఇతను చట్టం తెలియదు కాబట్టి. అంతేగాని ధర్మారెడ్డి గారు వచ్చి ఆ రోజు జగన్ రెడ్డి గారు చెప్పినాను కాబట్టి నేను ఇట్లా చేసినానండి, ఆ కొవ్వు కలిపినటువంటి ఆ నెయ్యి వారికి ఎక్కడైతే ఆ ఉత్తరాఖండ్ పరిసర ప్రాంతాల్లో ఆ డోలే బాబానో బోలే బాబా వాళ్ళకో మేము సప్లై చేసినాం, ఇవన్నీ వాళ్ళు చెప్తే చేసినాం వీళ్ళు చెప్తే చేసినాం అనేది వీళ్ళకి వర్తించదు. నేనేమంటానంటే పెద్ద పెద్ద తిమింగలాలను వదిలేసి చిన్న చిన్న చేపలతో మనకెందుకు? వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళేమన్నా పెద్ద పెద్ద క్యాడర్ లో ఉన్నవాళ్ళ, ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలా, లేకపోతే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్లా? వీళ్ళు చెప్తే ఎందుకు గలాటా జరుగుతది? క్రీడా శాఖలో వంద కోట్ల స్కామ్ అని మనం మాట్లాడినామే, ఈ రోజుకి వాళ్ళని పట్టుకున్నామా? ఈ రోజు సతీష్ గారి చావుకి వన్ పర్సెంట్ అన్నా గవర్నమెంట్ కారణం అని అంత గట్టిగా నేను చెప్తున్నాను కదా. రేపటి రోజు నన్ను అరెస్ట్ చేస్తారా మీరు? మన నెగ్లిజెన్సీ వల్లే కదా జరిగింది, మనం రక్షణ ఇచ్చుకోలేమా? చైర్మన్ గారికి గన్మెన్లు కావాలి, డైరెక్టర్ గారికి సైరన్ కార్లు కావాలి. కానీ ఇంత పెద్ద కేసులో విలువైన సాక్ష్యం లేకపోతే విలువైన నిజాయితీగా పోరాటం చేసిన ఒక సిఐ క్యాడర్ వ్యక్తికి ఒక జీప్ పెట్టలేకపోయారు, ఇంటి దగ్గర నుంచి ఎక్కించుకుని రాలేకపోయారు. మీకు ఒక విషయం తెలుసా అండి, ఏసీ ఏసీ చాంబర్లోకి అంటే ఒక ట్రైన్ లో ఏసీ బోగి ఎక్కితే ఇమీడియట్ గా అక్కడ ఉండేటటువంటి ఒక వ్యక్తి వచ్చేస్తాడు, మీ టికెట్ ఎంత, మీ నెంబర్, టీసీ కాదండి, ముందు ఒక వ్యక్తి వస్తారు, అతను సర్వర్ అనుకుంటా అక్కడ ఉంటారు, మనకి దుప్పట్లు దిండ్లు అవి అందించడానికి.
అవును.
ఏసీ బోగిలో ఎవరంటే వాళ్ళు వచ్చి పొడి చంపేశారని కథలు చెప్తారేంటి? ఏంటి ఆ సీన్ రీకన్స్ట్రక్షన్ ఏంటి?
ఆ అంటే ఏసీ ఏసీ భోగిలో అతను ఇక్కడ నుంచుంటే అతన్ని ఎవరో బలంగా తల మీద కొట్టేసి కింద పడిపోయారు. ఆ భోగిలో ఎవరెవరు ఎక్కారో పేర్లతో సహా, ఏజ్లతో సహా, వాళ్ళ డీటెయిల్స్ తో సహా ఉంటది. తెలీదా? ఏసీలోకి బయట వాళ్ళు ఎవరన్నా వస్తే అవతల వాళ్ళు రాణిస్తారా? అంటే ఒక మనిషి ట్రైన్ ఎక్కగానే ఏసీ దానికి కోచ్ కి గడి పెట్టేస్తారు తెలుసా? మళ్ళీ మళ్ళీ ఊరు వచ్చే వరకు గడి ఎవరో తెలుస్తారో తెలుసా? అక్కడ ఉండే సర్వర్ తెలుస్తుంది. వెంటనే టీసీ వచ్చేస్తాడు, కొత్త వాళ్ళు ఎవరు ఎక్కరు. ఏదో మీరు జనరల్ కంపార్ట్మెంట్ లో తన్నుకున్నట్టుగా చెప్తారండి, ఎవడో వచ్చాడు కొట్టేసినాడు పడేసినాడు. ఏం జరిగింది అక్కడ? ఇంతవరకు ఎవరినైనా పట్టుకున్నారా? ఏదో మాట్లాడినాడు వెంకటరెడ్డి తీసేయండి. మనం ఏం చేసినాం? మనం పట్టుకున్నామా? ఎవరైనా అనుమానితులు ఉన్నారా? అదేంటది ఇన్సిడెంట్ జరగానే భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినాడేంటి? ఆ బాధతో సిఐడి అడిగిన ప్రశ్నలతో సూసైడ్ చేసుకున్నాడని. సూసైడ్ చేసుకునేవాడు టీ స్టాల్ లో టీ తాగి చక్కగా బైక్ పార్క్ చేసి సెక్యూర్ గా లాక్ చేసి ఆడతా పాడతా ఫోన్ చూసుకుంటా వచ్చి పైకెక్కి దూకేసినాడా? కాదే, ఆత్మహత్య చేసుకోలేదే, హత్య చేసినారు. ఎవరు చేసినారు? ఎవరికి అవసరం? ఎవరు బెనిఫిషరీ? ఎవరి నిజాలు అతనికి తెలుసు? సిఐడి వాడు గతంలో ఏం ప్రశ్నలు అడిగినారు? అరే ఏసీ కంపార్ట్మెంట్ లో ఎవరు ఎక్కరు సార్? మేము ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ట్రైన్ కదిలిపోతుందని ఆ సెకండ్ క్లాస్ అవన్నీ ఎక్కలేనప్పుడు ఏసీలో ఎక్కితే పెనాల్టీలు రాస్తారు. అసలు రెండో స్టేషన్ వచ్చే వరకు మేము ఎక్కడ కూర్చోవాలి తెలుసా? వాష్రూమ్స్ దగ్గర కూర్చోబెడతారు, లోపలికి డోర్ కూడా తీనివ్వరు.
అవును
వాష్రూమ్స్ దగ్గర కూర్చోబెట్టి సార్ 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 ట్రైన్ కదిలిపోతుంది సార్, ఎగ్జామ్ లేట్ అయిపోతుంది సార్, బస్ అందలేదు సార్, సార్ సార్ ఎక్కాను సార్ అని నేను ఎన్నిసార్లు ఎగ్జామ్కి ఏసీ కంపార్ట్మెంట్ లో ఎక్కితే వాష్రూమ్స్ దగ్గర కూర్చొని నెక్స్ట్ స్టేషన్ రాగానే సెకండ్ క్లాస్కి వెళ్ళిపోయేదాన్ని. లోపలికి పోనివ్వరు. ఒకవేళ లోపలికి ఎవరైనా వచ్చినా అక్కడ ఉండే వాళ్ళందరూ పిచ్చోళ్ళు కాదు, ఐడెంటిఫికేషన్ చేస్తారు. అసలు దాంట్లో ఉండే ఒక వ్యక్తి ఉంటాడని చెప్పాను కదా, దిండ్లు దుప్పట్లు అందించి క్లీన్ చేసేవాడు, వాడికి తెలుస్తుంది.
అవును మేడం, అవును.
టీసీకి కూడా ఏసీ దానికి సపరేట్ కోచ్ ఉంటాడు. జనరల్ కంపార్ట్మెంట్ పది బోగీలకు ఒకళ్ళే ఉన్నప్పటికీ ఎస్ వన్ ఎస్ టూ కి ఏసీకి మాత్రం ఒకడే ఉంటాడు. ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని రానివ్వరు, డిస్టర్బెన్స్ అవ్వదు. మేము ఒకసారి షిరిడీకి వెళ్ళినప్పుడు మా బ్యాగ్ ఏసీ కోచ్లోనే మర్చిపోయి వెళ్ళిపోయినాం. మళ్ళీ అక్కడ వాళ్ళకి ఫోన్ చేస్తే మా బ్యాగ్ ఎట్లా పెట్టిందో అట్లే ఉంది, లోపల ఉండే పర్సులతో సహా ఉంది సార్. సో అంత సెక్యూర్ ప్లేస్ లో ఘటన జరిగిపోయింది. నెట్టేసినారు, కొట్టేసినారు, సీన్ రీకన్స్ట్రక్షన్ ఏంటో మాకైతే అర్థం కావట్లేదు సార్. అంటే ప్రభుత్వం మన చేతుల్లో ఉంది, వాళ్ళు డమ్మీలు, మనది ప్రభుత్వం. మనం ఎవరిని పట్టుకున్నాం, ఎవరిని అనుమానిస్తున్నాం? ప్రెస్ మీట్ పెట్టిన భూమన కరుణాకర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అతని వల్ల కదా కాన్స్టిట్యున్సీ కొట్టుకు చచ్చేది. ఎవరి వెంకటరెడ్డి? ఏమన్నా కాన్స్టిట్యున్సీ లీడరా? ఇతనితో మనకెందుకు? అతన్ని అరెస్ట్ చేయడం కరెక్టేనేమో సార్, అతను విచ్చలవిడిగా మాట్లాడే మాటలకి. కానీ ఈ కేసులో అతన్ని పట్టుకోకూడదు, భూమన కరుణాకర్ రెడ్డి గారిని పట్టుకోవాలి. ఇంకా కొలికపూడి శ్రీనివాస్ గారు చెప్పారు, ఈ రోజుకి ద్వారంపూడి గారు బియ్యం ఎగుమతులు చేస్తున్నారు, మా కాన్స్టిట్యున్సీలో కూడా వాళ్ళ మనుషులు ఉన్నారని. ఇంకా ద్వారంపూడి గారి మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా?
ఆ ధర్మారెడ్డి గారు ఎందుకు పిలిచి పిల్లనిస్తున్నారు? మీరేమన్నా పెళ్లి చేస్తున్నారా? లేదే. సిఐడి వారు ఇమీడియట్ గా ఫోర్ not nine section పెట్టలేదు, రవికుమార్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఎందుకు పెట్టలేదు ఎందుకు పెట్టలేదు అని అడిగినారు కదా అన్ని టీవీ డిబేట్ లో. ఈవెన్ దో జేడి లక్ష్మీనారాయణ గారితో సహా ఫోర్ not nine పెట్టాలి కదా రజనీ గారు, ఎందుకు పెట్టలేదు అన్నట్టుగా మాట్లాడుకున్నాం. అయితే నేను అడుగుతున్నాను లక్ష్మీనారాయణ గారిని, సార్ మీరు బాగా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు కదా, వాసుదేవరెడ్డి మీద ఆ సెక్షన్ అప్లికబుల్ అవదా? గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, ఆ లేక్ లిక్కర్ కి సంబంధించిన పాలసీలో అతను వన్ ఆఫ్ the party కదా, ఈ రోజుకి ఎందుకు అతను అరెస్ట్ చేయలేదు sir? S P V agro distilleries, Aadhan distilleries, Mithun Reddy గారిని అరెస్ట్ చేసినారు, విజయసాయి రెడ్డి గారికి ఎందుకు వెసులుబాటు ఇచ్చినారు? చాలా మంది అనుకుంటున్నారు వాళ్ళకి భయపడుతున్నారా లేకపోతే వాళ్ళ దగ్గర పేమెంట్ తీసుకున్నారా అని. చాలా దారుణం సార్. ధర్మారెడ్డి గారు అయితే సాయంత్రం నోవోటల్లో పడుకొని పొద్దున్న లేచి వచ్చేసి ప్రశ్నలకు సమాధానాలు చెప్పి మళ్ళీ తిరుపతి వెళ్ళిపోతున్నారేమో. ఏంటో ఈ వెసులుబాటు, కొంతమంది రెడ్లను పక్కన పెట్టి కొంతమంది రెడ్లను లోపలేసి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం? లిక్కర్ కేసు అయితే ఒక ఒక particular evidence sir. Liquor case అయితే ఒక మూతలు అమ్ముకునే వాడి మీద కేసు పెట్టారు. నిన్న నేనే స్వయంగా విజయవాడ వన్ టౌన్ లో లిక్కర్ కేసు పెట్టిన సిఐల్ని ఎస్ఐల్ని దులిపి పడేశారు. ఎందుకంటే వాళ్ళంటే ఒక పేరు రాసుకున్నారంట, మనోజ్ కొటారియా అని రాసినారట. మనోజ్ కొటారియా అని పట్టుకున్నారా అంటే లేదు లేదండి పేరు తప్పు పడింది, మనోజ్ కొటారియా కాదు ముత్తా మనోజ్ కుమార్ అని చెప్తున్నాడు ఆ సిఐ. ముత్తా మనోజ్ కుమార్ అంటే పొరపాటున పేరు తప్పు రాసేసినారండి సార్. వాళ్ళు అక్షరాభ్యాసం నేర్చుకుంటున్నారు, అక్షరాభ్యాసం ఆ తర్వాత ఆ అని రాయాలి వాళ్ళు. మరి పేర్లు తప్పు పడతాయా? పేర్లు తప్పు పడిన ఎఫ్ఐఆర్ బయటికి సర్క్యులేట్ అయిపోతుందా? అన్ని టీవీల్లో మనోజ్ కటారియా అని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి ఇప్పుడు కటారియా మనోజ్ కాదు మనోజ్ ముత్తా అంట. మనోజ్ కటారియాని ఎందుకు వదిలేస్తున్నారు? మనోజ్ కుమార్ మనోజ్ కటారియా అనే వ్యక్తి ఒక మార్వాడి, జైన్ కార్పొరేషన్ కి వైసీపీకి సంబంధించిన దాంట్లో ఒక చైర్మన్ హోదా. అరే వైసీపీ వాళ్ళని మీరు అరెస్ట్ చేయరా? అమాయకులను అరెస్ట్ చేస్తారా? వైసీపీ వాళ్ళ దగ్గర పేమెంట్ తీసుకున్నారా అంటూ గౌరవ పోలీసు వారిని వారి తాలూకు అందరూ నిలదీస్తున్నారు. అసలు నిన్నైతే అతను చనిపోయే పరిస్థితికి వెళ్ళిపోతే అతను అప్పటికప్పుడు నేనే గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళా, వెహికల్ ఆ సందులోకి రాకపోతే ఆటోలో ఎక్కించుకుని తీసుకెళ్ళా. మీరు దయచేసి ఆ విజువల్స్ ప్లే చేయండి.
Yeah
ఎంత దారుణంగా వ్యవస్థ నడుస్తుంది అనేది ప్రజలకు తెలియాలా. తప్పు చేసిన వారిని అరెస్ట్ చేయండి, చేయమని మేమే అడుగుతున్నాం, కానీ అమాయకులను అరెస్ట్ చేయకండి. వంద మంది నేరగాళ్లు తప్పించుకొని ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు, ఒక్క నిర్దోషికి కూడా, ఒక అమాయకుడు కూడా న్యాయస్థానానికి బలి కాకూడదు అనుకునేటటువంటి గొప్ప న్యాయస్థాన వ్యవస్థ సార్ ఇది. సో ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టి అమాయకుల్ని మీద కేసులు వేయకుండా అపారమైన పెద్ద పెద్ద లీడర్లని, డబ్బున్న వాళ్ళని, రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని ఏమాత్రం ఉపేక్షించకుండా అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నామండి.
yeah yeah thank you Rajini గారు. సో ఇది రజనీ గారి అనాలిసిస్.
నమస్తే.
మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.